అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. గుంతకల్ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు నాలుగవ రోజు ఉదయం మూల విరాట్కి అర్చనలు, అభిషేకాలు, తదుపరి మహామంగళహారతి తర్వాత ఈరోజు సాయంత్రం రాజరాజేశ్వరి అలంకారం అత్యద్భుతంగా చేయడం జరిగింది. ఆ యొక్క రాజరాజేశ్వరి మాత కన్నులతోనే మనల్ని ఆశీర్వదిస్తున్నట్ల అలంకారము అత్యద్భుతంగా చేశారు. మనం చూస్తూ ఉంటే, అమ్మవారిని చూస్తూ ముందుకెళ్తుంటే అమ్మవారు మనల్ని కళ్ళతో ఆశీర్వాదం చేస్తుంది. ఈ యొక్క అద్భుత దృశ్యాన్ని ప్రజలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి అమ్మవారి ఆశీర్వాదము, అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం. గుంతకల్ కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో ఆర్వైఎస్ సంఘం ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు ప్రొద్దున్నే అమ్మవారికి అభిషేకము, ఉభయదాతలతో కుంకుమార్చన, మధ్యాహ్నం మహామంగళారతి, సాయంత్రం అలాగే తమిళనాడు వారిచే పూల డెకరేషన్, రాజరాజేశ్వరి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. దీన్ని చూడడానికి చుట్టుపక్కల ప్రజలంతా కూడా ఎంతో మంది వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా తీర్థ ప్రసాదాలు ఇవ్వబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి, గుంతకల్ ప్రజలంతా కూడా వచ్చి దర్శనం చేసుకుని పోవాలని ఆర్వైఎస్ సంఘం తరఫున కోరుతున్నాం.
నమస్కారము. ఈరోజు గుంతకల్ ఆర్యవైశ్య సంఘం వారు రాజరాజేశ్వరి అమ్మవారికి అలంకారం చేయించారు. ఆ అలంకారం అమ్మవారు కళ్ళు తెరుస్తూ మూస్తూ చాలా అద్భుతంగా అలంకరించినారు. కానీ అమ్మవారి ఆశీర్వాదం కూడా అందరూ కోరుకోవాలని గుంతకల్ ప్రజలంతా వచ్చి క్యూలో నిలబడి అమ్మవారి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఈరోజు 8:15 మహామంగళారతి తర్వాత అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పోవాలని కోరుచున్నాము.
ఈ నెల 22వ తేదీ నుంచి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా నవరాత్రి మహోత్సవములు గుంతకల్ పట్టణం నందు ఎంతో వైభవతంగా రోజుకొక విశేషంతో ప్రతిరోజు అమ్మవారికి ఉదయాస్తమాన పూజా సేవలతో పాటు సాయంత్రము అలంకార సేవలో ఒక ప్రత్యేకత నెలకొంటా ఉంది. అదేవిధంగా నాలుగో రోజు అయినటువంటి ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో అమ్మవారు కరుణా కటాక్షములు కన్నుల ద్వారా ప్రతి ఒక్క ప్రజల్ని ఆశీర్వదిస్తూ ముందు ముందుకు సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధులతో ముందుకు సాగాలని ఆమె దీవిస్తూ అందరినీ ఆశీర్వచనాలు పలికిస్తుంది. జై బోలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి మాతాకి.